Welcome to around Telugu. నేను మీ శివాని. పుష్కర కాలం క్రితం ఆది సాయి కుమార్తో కలిసి లవ్లీ సినిమాలో హీరోయిన్గా నటించిన ముద్దుగుమ్మ shanvi srivastava మొదటి సినిమాతోనే హిట్ కొట్టిన ఈ అమ్మడు కొన్నాళ్ల పాటు సందడి చేసింది. అయితే టాలీవుడ్లో ఈ అమ్మాడికి స్టార్డమ్ అయితే దక్కలేదు. దాంతో కన్నడ సినిమాల వైపు అడుగులు వేసింది ఆ బ్యూటీ. టాలీవుడ్లో దక్కని ఆఫర్లు మరియు స్టార్డమ్ కన్నడ సినీ ఇండస్ట్రీలో ఈ అమ్మాడికి దక్కిందనే చెప్పాలి. ఏడాదికి ఒకటి రెండు చొప్పున వరుసగా సినిమాలు చేస్తూ దశాబ్దాల కాలం పాటు చాలా బిజీగా కెరియర్లో ముందుకు సాగుతూ వస్తుంది. ఇక ఈ ఏడాది కూడా ఆ అమ్మడు కన్నడలో ఒకటి, మరాఠీలో ఒకటి సినిమాను అయితే చేస్తోంది. సినిమాల ద్వారా తెలుగు ప్రేక్షకులకు దగ్గర కాలేకపోతున్న ఈ అమ్మడు సోషల్ మీడియాలో అందాల ఆరబోత ఫోటోలతో మాత్రం అందరి దృష్టిని ఆకర్షిస్తూ ఉంది. వయసు పెరిగే కొద్దీ చాలా అందంగా మారుతుంది అన్నట్టుగా ఈ అమ్మడి అందం పెరుగుతూనే ఉంది ఇప్పటి వరకు. ఇక తాజాగా ఈ అమ్మడు షేర్ చేసిన ఒక ఫోటోలో నెవర్ బిఫోర్ అంటూ నెటిజన్లు అందరు కూడా తెగ కామెంట్లు చేస్తున్నారు. క్లేజే ఫోటో అందాలను షేర్ చేసిన ఈ అమ్మడు నడుము నాభి అందాలను చూపిస్తూ కవ్విస్తోంది. ఇంతటి అందాన్ని టాలీవుడ్ మిస్ అయిందా అంటూ తెలుగు నెటిజన్లు అందరు కూడా ఈ అమ్మడి ఫోటోలకు కామెంట్స్ అయితే చేస్తున్నారు. ముందు ముందు అయినా ఈ అమ్మాడికి తెలుగులో ఆఫర్లు వస్తాయేమో చూడాలి. ప్రస్తుతానికి కన్నడలో గ్యాప్ ఇవ్వకుండా సినిమాలు చేస్తూనే ఉంది. అయితే గట్టిగా గనక ట్రై చేస్తే ఖచ్చితంగా టాలీవుడ్లో కూడా ఆఫర్లు వస్తాయనే అభిప్రాయం కూడా వ్యక్తమవుతోంది. For more update subscribe to Around Telugu.